గరుడ పురాణం Garuda puranam వ్యాసమహర్షిచే రచించబడిన అష్టాదశ పురాణాలలో ఒకటి. ఇది వైష్ణవ సంప్రదాయానికి చెందిన పురాణం. ఈ పురాణం శ్రీ మహావిష్ణువు చేత అతని వాహనమైన గరుకుడునకు ఉపదేశించబడింది. అందుకే ఈ పురాణమునకు గరుడ పురాణం అని పేరు వచ్చింది. ఈ పురాణంలో మొత్తం పద్దెనిమిది వేల శ్లోకాలు ఉన్నాయి. ఈ పురాణంలో ముఖ్యంగా మనిషి మరణించిన తరువాత వెళ్ళే నరకలోక వర్ణన ఉంటుంది. ఇంకా మానవుడు చేసే వివిధ పాపాలు, వాటికి నరకలోకంలో విధించే శిక్షలు, పాపాలు చేస్తే వాటి ప్రాయశ్చిత్తం, పుణ్యం సంపాదించుకునేందుకు వివిధ మార్గాలు, పితృకార్యాల వర్ణన ఉంటుంది. గరుడ పురాణం ప్రకారం ఎవరైనా మరణించిన తరువాత వారు కొత్త ప్రయాణాన్ని ప్రారంభిస్తారు. తాము ఎప్పుడైతే చనిపోయి తమ ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టి ప్రయాణం ప్రారంభిస్తుందో వారికి మూడు రకాల మార్గాలు లభిస్తాయి. చనిపోయిన వారు ఏ మార్గంలో వెళ్ళాలి అనేది వారు చేసిన కర్మలు తప్ప ఎవ్వరూ నిర్ణయించరు. మొదటిది దేవలోకం, అంటే బ్రహ్మలోకం. రెండోది ధూమ్ మార్గం, ఇది పితృ లోకానికి మూల మార్గం. ఇక మూడోది వినాశ మార్గం, ఇది నరకానికి వినాశన మార్గానికి దారితీస్తుంది.